Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పూరి విత్ poori curry. ఈ పూరి కర్రీని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇది మసాలా poori kurma అంటారు. చాలా సూపర్గా ఉంటుంది. ఇది పూరీలోకే కాకుండా చపాతీ, బగారా రైస్, వైట్ రైస్ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఆల్ ఇన్ వన్ కర్రీ అని చెప్పుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే అర ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మీరు ఇలా తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు అండి. ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పుట్నాల పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కుర్మాలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు నూనె పోయాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకోవాలి. ఒక నాలుగు మిరియాలను కూడా వేసుకోండి. తర్వాత ఇందులో బండ పువ్వు అంటారు, స్టోన్ ఫ్లవర్ అండి, అది కొంచెం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. సాజీరా చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన మసాలా పేస్ట్ని మిక్సీ పట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి. ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. రెండు బంగాళదుంపల్ని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా తరిగి వేసుకోండి. టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం పూరీని ఎలా రెడీ చేసుకోవాలనేది చూసేద్దాము. ఈ పూరీని గోధుమ పిండితో కాకుండా జొన్న పిండితో రెడీ చేసుకుంటున్నానండి. ఒక ఫ్రై ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నీళ్ళని పోయాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నూనె పోయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇంకొక పక్కన మనం వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇక్కడ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోని ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన చూడండి ఫ్రెండ్స్, మనకి పూరి ప్రిపరేషన్ కోసం నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, ఆ నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ సూజీ అంటాం కదా, అదొక పావు కప్పు వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు జొన్న పిండి వేసుకోవాలి. జొన్న పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పిండి అనేది ఉండలు కట్టకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ప్యాన్పై మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం మసాలా పేస్ట్ని మిక్సీ పట్టాం కదా, అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళని పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ కొంచెం పల్చగా ఉండాలి కాబట్టి కొన్ని నీళ్ళని ఎక్కువగానే పోసాను. తర్వాత కుక్కర్పై మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన మనం పిండిని ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేద్దాం. ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. కొద్దిసేపు అయిన తర్వాత పిండి కొంచెం గోరువెచ్చగా చల్లారిందండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని చల్లుకుంటూ పిండిని అంతా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అవసరమైతేనే నీళ్లు పోసుకోవాలండి, లేదు అంటే నీళ్ళు అవసరమే ఉండదు. బాగా సాఫ్ట్గా ఉండకూడదండి, పూరి కోసం కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, పిండిని మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కుర్మా రెడీ అయిపోయిందండి. రెండు విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకోవాలి. చూడండి, గ్రేవీ ఇంకొంచెం పల్చగానే ఉంది కాబట్టి ఇంకొద్దిసేపు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది దగ్గర పడి ఆయిల్ కూడా ఇలా సైడ్లకి సపరేట్ అవుతుందండి. ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం పూరి రెడీ చేసుకోవాలి. పిండిని ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి పెద్ద సైజు బాల్ అంతా పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి చల్లుకుంటూ దీన్ని పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోండి. కొంచెం పల్చగా ఉండేలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. అంచులు షార్ప్గా ఉన్న ఏదైనా బౌల్ తీసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న టిఫిన్ బాక్స్తో రెడీ చేసుకుంటున్నాను. ఇలాంటి చిన్న టిఫిన్ బాక్స్ని తీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. నాకైతే ఒక్క చపాతీలో రెండు పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. తీసుకున్న పిండిని మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పూరీని ఫ్రై చేసుకోవాలి. దానికోసమని స్టవ్ పైన ఒక కడాయిలో నూనె పెట్టుకొని అది బాగా వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఒక్కొక్క పూరీని ఈ ఆయిల్లో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పొంగుతూ పైకి వస్తుంది. అలా పొంగుతూ పైకి వచ్చిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి.
రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి పూరి పొంగుతూ ఎంత బాగా వచ్చిందో. నేను వేసుకున్న ప్రతి ఒక్క పూరి కూడా చక్కగా పొంగిందండి. రెండు వైపులా కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. మనం రెడీ చేసుకున్న అన్ని పూరీలను కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పూరీలు పొంగితే ఎంత బాగా వచ్చాయో. జొన్న పిండితో ఎంత హెల్తీగా టేస్టీగా ఉండే పూరి అయితే రెడీ అయిపోయింది. నేను చేసుకున్న పూరీలన్నింటినీ కూడా ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పూరీలన్నింటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం రెడీ చేసుకున్న మసాలా కుర్మాతో సర్వ్ చేసుకోవడమేనండి. కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలపండి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ మనం కొంచెం పల్చగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలా తిక్కుగా రెడీ అయిపోతుందండి. కాబట్టి ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ కుర్మాని పూరీలలోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే పూరి విత్ మసాలా కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్రిపోయిందండి. ఇంత రుచిగా ఉండే కుర్మాని ఇలా చేసుకోవడం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు, చాలా బాగుంటుంది. చూడండి పూరి కూడా చాలా సాఫ్ట్గా వచ్చేసింది, ప్రతిదీ కూడా పొంగి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్రిపోయింది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు పూరి విత్ మసాలా కుర్మా కర్రీని మీరు రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.